తిరుమల లడ్డు ప్రసాదాల తయారీ విభాగంలో పనిచేస్తున్న బ్రాహ్మణులను వెంటనే పర్మనెంట్ చేయాలని ధార్మిక పరివార్ మరియు బ్రాహ్మణ సంక్షేమ వేదిక వ్యవస్థాపకులు బాల శ్రీనివాస్, ధార్మిక పరివార్ జాతీయ అధ్యక్షులు వివి రామారావు డిమాండ్ చేశారు. బ్రాహ్మణుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ విజయవాడ సత్యనారాయణపురంలో సెప్టెంబర్ పద్నాలుగున నూట నలభై ఆరు నదీ జలాలతో మహారుద్రాభిషేకాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విజయవాడ గాంధీనగర్లోని ఓ హోటల్లో ధార్మిక పరివార్ మరియు బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ధార్మిక పరివార్ వ్యవస్థాపకులు బాల శ్రీనివాస్, జాతీయ అధ్యక్షులు వివి రామారావు మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానంలోని లడ్డూ ప్రసాదాల తయారీ విభాగంలో అనేక సంవత్సరాలుగా పనిచేస్తున్న బ్రాహ్మణుల సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. దశాబ్దాలుగా తాత్కాలిక ఉద్యోగులుగా కొనసాగుతున్న వారిని వెంటనే పర్మనెంట్ చేయటంతో పాటు వారికి ఆరోగ్య బీమా కల్పించాలని కోరారు. ఈ సమస్యల పరిష్కారం కోసం ఆందోళనలకు సిద్ధమవుతున్నామని వెల్లడించారు. ఇందులో భాగంగా టీటీడీ పేద బ్రాహ్మణుల సమస్యలపై దృష్టి సారించాలని కోరుతూ America, Canada, U K, Australia, Singapore దేశాల్లో ధార్మిక పరివార్ మరియు బ్రాహ్మణ సంక్షేమ వేదిక ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఆరున నూట నలభై ఆరు నదీ జలాలతో మహారుద్రాభిషేకం నిర్వహించనున్నట్లు చెప్పారు. అలాగే సెప్టెంబర్ పద్నాలుగున దేశంలో నూట నలభై ఆరు నదీ జలాలతో మహారుద్రాభిషేకం జరగనుందని తెలిపారు. రుద్రాభిషేకం అనంతరం రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను కలిసి వినతి పత్రం అందజేసి సమస్యల పరిష్కారం కోరనున్నట్లు వెల్లడించారు.
గత రెండు సంవత్సరాలుగా ధార్మిక పరివార్ తరఫు నుంచి కూడా మేము ప్రోగ్రాంలని చేసుకుంటూ వెళ్తున్నాము. సో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో ఉన్నటువంటి సామాజిక, రాజకీయ అలాగే ఇతర సమస్యల గురించి ఈ రెండు సంస్థలు కూడా తీవ్రంగా పోరాటం చేస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు మీ అందరినీ కూడా ఈ ప్రెస్ మీట్కి ఆహ్వానం ఆహ్వానించడం జరిగింది. నాతో పాటు మా రామారావు గారు, ధార్మిక పరివార్ జాతీయ అధ్యక్షులు, అలాగే బ్రాహ్మణ సంక్షేమ వేదిక జా జాయింట్ సెక్రటరీ శ్రీ నెర్రెల మల్లికార్జున్ గారు, అట్లాగే మా బాలా గారు తిరుపతి నుంచి విచ్చేశారు, అలాగే బాలాజీ గారు, అలాగే ఉదయ్ గారు, ఇతర సభ్యులందరూ కూడా ఈరోజు మా ఈ ప్రెస్ మీట్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముందుగా బ్రాహ్మణ సంక్షేమ వేదిక గురించి మీకు వివరిస్తాను. మా బ్రాహ్మణ సంక్షేమ వేదిక గత నాలుగు సంవత్సరాలుగా విద్య, వైద్యం, ఉపాధి వంటి అనేక సమస్యల మీద బ్రాహ్మణులందరి ఏకీకృతంతో మేము కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇటు విజయవాడ కానీ, ఇటు వైజాగ్ కానీ, అటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి నిజామాబాద్, ఆదిలాబాద్ అనేక ప్రాంతాల్లో మేము భారీ ఎత్తున దాదాపుగా మూడు వందల పదిహేను కార్పొరేట్ హాస్పిటల్లో మేము రాయితీలు తీసుకొని మా బ్రాహ్మణులందరికీ కూడా మేము రాయితీల సౌకర్యంతో వారికి సేవా కార్యక్రమాన్ని అందజేస్తున్నాం. ఎవరైతే అడ్మిట్ అవుతారో బ్రాహ్మణులు ఇలాంటి కార్పొరేట్ హాస్పిటల్స్లలో వారు డిశ్చార్జ్ అయ్యే టైంలో మాకు రాయితీలతోటి ఒప్పందాన్ని ఇవ్వడం జరిగింది. సో వారందరికీ కూడా డిశ్చార్జ్ అయ్యేటప్పుడు ఆ హాస్పిటల్ యాజమాన్యం వారు మాకు కన్సర్న్ పేషెంట్కు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొన్ని డయాగ్నోస్టిక్ సెంటర్స్లలో, అలాగే కొన్ని విద్యా సంస్థలలో, అలాగే కొన్ని ఎలక్ట్రానిక్ సంస్థలలో, ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలలో రాయితీల ఒప్పందం తీసుకొని బ్రాహ్మణులందరికీ కూడా మేము ఈ సౌకర్యాన్ని కలిగిస్తున్నాము. గత నాలుగు సంవత్సరాలుగా అనేక అనేక ప్రాంతాలలో మేము భారీ ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.
కాంట్రాక్ట్ కార్మికులు తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు వెంటనే పర్మనెంట్ చేయాలని, వాళ్ళకి హెల్త్ ఇన్సూరెన్స్ వెంటనే ప్రొవైడ్ చేయాలని మేము నూట నలభై ఆరు నదీ జలాలని సేకరించి ఈ ప్రపంచవ్యాప్తంగా వాటిని పంపించి ప్రపంచవ్యాప్తంగా ఇన్ని దేశాల్లో రేపు ఈ మొదటి సెప్టెంబర్ మొదటి రెండు వారాల్లో మహారుద్రాభిషేక కార్యక్రమం చేస్తున్నాం. ఈ మహారుద్రాభిషేకం కార్యక్రమం మిగతా దేశాల్లో ఆయా దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు చేస్తూ మన ఇండియాలో వచ్చేసరికల్లా మన విజయవాడలోనే సత్యనారాయణపురంలో నూట నలభై ఆరు నదీ జలాలతో మహారుద్రాభిషేకం చేయబోతున్నాం. ఇది సెప్టెంబర్ పద్నాలుగున ఈ కార్యక్రమం ఉంది. దానికి అందరినీ కూడా ఇన్వైట్ ఇన్వైట్ కూడా చేస్తాం. మంత్రులను కూడా, దేవాదాయ ఎండోమెంట్ మినిస్టర్ గారిని కూడా ఇన్వైట్ చేస్తాం. ముఖ్యంగా ఈ ఈ సమస్యల్ని మేము పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకురాదలుచుకున్నాం.